ఈరోజు macherla నియోజకవర్గంలో ఏదైతే జలజీవన్ మిషన్ ఆంధ్ర రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు గారి పేరు మీద పొట్టి శ్రీరాములు జలజీవన్ మిషన్ కింద మనం పిలుచుకుంటున్నామో ఆ మహానుభావుని స్మరించుకుంటూ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ ఓవర్ హెడ్స్ ట్యాంక్స్ కానీ పైప్ లైన్స్ కానీ శంకుస్థాపన చేస్తున్నప్పుడు గ్రామాల్లో ప్రజలు వచ్చి చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పక్కనే ఉన్న మంచినీటికి కూడా నోచుకొని మాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి నేతృత్వంలో మీరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి మంచినీటిని అందించే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు అని చెప్పేసి వారు అడుగడుగునా ప్రశ ప్రశంసిస్తున్నారు. పాపం వైసీపీ నాయకులకి నిద్ర పట్టడంలే. ఇవాళ వైసీపీ నాయకులు ఏ విధంగా దిగజారారంటే దీన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, అభివృద్ధిని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రెడిట్ అంతా కూటమి ప్రభుత్వానికి దక్కుతుందనే దుగ్ధతోటి వాళ్ళు విసుక్కొని వస్తున్నారన్నమాట. మా టీడీపీ కార్యకర్త ఒక అతను వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు, అది నాకు చాలా నవ్వు వచ్చింది. ఏంది అరాచకం బ్రహ్మారెడ్డి, గ్రామ గ్రామాల్లో లారీలు లారీలు పైపులు ఏంటి, ఈ అభివృద్ధి ఏంటి, అసలు మేమేమైపోవాలా, మా పార్టీ ఏమైపోవాలని చెప్పేసి పాపం వైసీపీ నాయకులు గుండెలు బాదుకుంటున్నారు. పిన్నెల్లి రాజ్యాంగం అని చెప్పి ఒక పేజీ ఓపెన్ చేసి అరాచకమే అభివృద్ధిగా, అరాచకమే ఈ నియోజక ప్రజలు ఆస్వాదిస్తారన్నట్టుగా మరి వాళ్ళు పోస్టింగులు పెడతా ఉంటే అర్థం కావటం లేదు. ఈరోజు పిన్నెల్లి రాజ్యాంగం అని మాట్లాడే వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, మా పేజీ తిరగేస్తే కూటమి ప్రభుత్వం అది అభివృద్ధి, సంక్షేమం, శాంతి భద్రతలు ఇవి ప్రధానంగా కనిపిస్తాయి. మీ పేజీ తిరగేస్తే నేర చరిత్ర, దౌర్జన్యం, దుర్మార్గం, దోపిడీ, కబ్జాలు, స్కాములు ఇవన్నీ మీ పేజీలో కనిపిస్తాయి. ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి గమనిస్తూ ఉన్నారు. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు అమలుతో అమలుతో పాటు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పనులు కూడా శ్రీకారం. ఒక పోలవరం కావచ్చు, ఒక రాజధాని కావచ్చు, ఒక పట్టిసీమ ప్లేస్లో మరి ఒక కొత్త ప్రాజెక్టుని తీసుకొని వస్తున్నారు. రాయలసీమ ప్రజలకు న్యాయం చేయాలి. ఈ మిగులు జలాల్ని, గోదావరి మిగులు జలాల్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. అంతర్రాష్ట్ర విభేదాలకు తావు లేకుండా వృధాగా గోదావరిలో బంగాళాఖాతంలో కలిసిపోతున్న గోదావరి జలాల్ని ఏ విధంగా రైతాంగం పొలాల్లోకి మరలించారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దాని మీద కూడా రాలే రాయలసీమ విద్రోహి అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే మేము పదే పదే అనేది ఏంటంటే, అయ్యా వైసీపీ నాయకులు, మీ నీతి నిజాయితీ నిబద్ధతను గురించి, మీ దోపిడీల గురించి, దుర్మార్గాల గురించి, దౌ దౌర్జన్యాల గురించి, మీ కబ్జాల గురించి ఏ సమస్య ఉన్నా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడదాము, నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నా అని చెప్పి మా నాయకులు మాట్లాడుతూ ఉంటే అసెంబ్లీకి అయితే రారంట, కానీ సంతకాలు పెట్టి ప్రజల సొమ్ములు మాత్రం కాజేస్తారంట, మీ జీతాలు మాత్రం కావాలంట వాళ్ళకి. ఇది వైసీపీ నాయకుల పనితీరుకి నిదర్శనం అన్నమాట. ఒక బునుగు మీడియాని అడ్డం పెట్టుకొని అవాస్తవాలను ప్రచారం చేస్తూ వాటిల్లోనే జీవిస్తూ వాళ్లే ఏదో కాబోయే ముఖ్యమంత్రిలాగా వాళ్ళకు వాళ్ళకి సునకానందం పొందుతూ ఉన్నారు.
చిరుమావిళ్ళ మధుబాబుకి మధుబాబు గారికి మీకు అంతర్గత విభేదాలు ఉన్నాయి, ఇద్దరికి పడటం లేదని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
కొంతమంది ఎవరు చేయట్లా, పిన్నెల్లి రాజ్యాంగం అంట. మరి ఇది ఈ పేరు ఎక్కడా నేను వినలేదు. వ్యక్తుల పేరు మీద జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, పిన్నెల్లి రాజ్యాంగం. సరే ఓకే, పిన్నెల్లి రాజ్యాంగంలో ఇవన్నీ పోస్టింగ్లు పెడతా ఉన్నారు.
పిన్నెల్లి రాజ్యాంగంలో ఏముంటుంది? అరాచకం, దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం, కబ్జాలు, కల్తీ లిక్కరు, ఇవి పిన్నెల్లి రాజ్యాంగాలు ఉంటాయి. తెలుగుదేశం రాజ్యాంగంలో ఏముంటుంది, లేకపోతే జూలకంటి రాజ్యాంగంలో ఏముంటుందంటే అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది. ఈరోజు మధుబాబు గారికి పదవిస్తే నిజంగా మేమందరం కూడా చాలా సంతోషించాం. ఎందుకంటే నష్టపోయిన ఒక నాయకుడికి పార్టీ న్యాయం చేసింది, నష్టపోయిన ఒక కార్యకర్తకు న్యాయం చేసినా మరి చంద్రయ్య తోట చంద్రయ్య కావచ్చు, జల్లయ్య కావచ్చు, అలాగే మరి గుండ్లపాడులో వెంకటేశ్వర్లు కావచ్చు, జవిశెట్టి వాళ్ళ బ్రదరు కోటేశ్వరరావు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అదే సందర్భంలో ఆత్మకూరులో ఎవరైతే బాధితులు ఉన్నారో సామ్య సామూహిక బహిష్కారం చేశారో, గ్రామ బహిష్కారం చేశారో దళితుల్ని, వాళ్ళందరికీ కూడా రాబోయే పండగ తర్వాత వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు పార్టీ ఆలోచిస్తుంది. ఏ ఒక్క కార్యకర్తకి న్యాయం జరిగినా సంతోషించే వాళ్ళ మొదటివాడిని నేను. కాబట్టి మా ఇద్దరి మధ్య విభేదాలు అవాస్తవం. ఆయన ఏదో తిరుగుతున్నాడు, ఈ పార్టీ బలపడుతుంది, అది మాకు నష్టం కలుగుద్ది, ఒకళ్ళకి ఇద్దరు తగులుకుంటే మేమేడ తట్టుకోవాలరా బాబు అని చెప్పేసి వాళ్ళు ఈ పాపం మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు ఏమో అభివృద్ధి అయ్యా, ఒకవైపు ఏమో ఈ రాజకీయమైన దాడయ్యా, మేము ఎట్లా తట్టుకోవాలని చెప్పేసి అర్థం కాక వాళ్ళకి మతి భ్రమించి మాటలు మాడుతా ఉన్నారు. ఆ రోజు మధుబాబు గారు వచ్చారు, మేము ఇద్దరం చాలా ఆత్మీయంగా ఉన్నాం. ఇవన్నీ కూడా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా తెలుసు. విభేదాలు ఉండటానికి ఏమన్నా మాకు ఆస్తులు తగాదాలు ఉన్నాయా? ఆయన నష్టపోయిన వాడికి న్యాయం జరిగినందుకు సంతోషిస్తున్నారు, కార్యకర్తలు సంతోషిస్తారు, మేము కూడా చాలా సంతోషంగా. మరి ఫస్ట్ మొట్టమొదటి లేఖనే నేను మధుబాబు గారికి న్యాయం చేయాలని చెప్పేసి ఇచ్చినవాడిని నేను. మొట్టమొదటి నేను పార్టీలోకి వచ్చినప్పుడు మరి జీవి ఆంజనేయులు గారు అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా, పార్టీ అధికారంలోకి రా రాకముందు కూడా మధుబాబుకి న్యాయం చేయాలని చెప్పేసి కోరిన వ్యక్తిని నేను. మా మధ్య విభేదాలు లేవు, ఉండవు. మధ్యలో ఎవరైనా కార్యకర్తలు తమ స్వార్థం కోసం ఏదైనా కల్పించాలని చూసినా అర్థం చేసుకోలేని అమాయకులు మా ఇద్దరిలో ఎవరూ లేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.